ప్రజలకి ఆర్థిక భారాలు పెరిగిన మాట వాస్తవం భారతదేశంలో, నో డౌట్ అట్ ఆల్. ఇవాళ లక్షలు సంపాదించినా చాలట్లేదు, వేలల్లో సంపాదన చాలట్లేదు. సర్దుకునే కుటుంబాలకి చాలా అద్భుతం, కానీ సర్దుకోవడం ఇష్టం లేని కుటుంబాలే 95% ఉన్నాయి. ఆ ఇంపాక్టే కనబడుతుంది. మన దేశంలో ఇప్పుడున్న అతిపెద్ద సమస్య ఏంటంటే, వాస్తవం గ్యాస్ సిలిండర్ 900కు వస్తుంది, కానీ బియ్యం పప్పులు తక్కువే ఉన్నాయి, భారీగా ఏం లేవు. గ్రోసరీస్ ఒక కుటుంబానికి 10,000 నుంచి 15,000 పడుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ 1000-2000 రూపాయలు పడుతుంది. కానీ అతిశయంతో బ్రతకడం, లేకపోతే పక్కవాడు అలా బతుకుతున్నప్పుడు మనం అలా లేకపోతే మనల్ని చులకనగా చూస్తారన్నటువంటి ఉద్దేశంతో పెరిగినటువంటి ఇంపాక్ట్. ఇవాళ ఓ పక్కన పాలు రేట్లు ఇట్లాంటిది కాదు, మూవీ టికెట్ల రేట్లు ఒకటి ఎక్కువ, అట్లాగే రెంట్లు పెద్ద పెద్ద నగరాల్లో ఎక్కువ. ఇవాళ సింపుల్గా ఒక లక్ష సంపాదిస్తున్నటువంటి వాళ్ళు.